మే నెల ఒకటవ తేదీ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా దర్శి పట్టణంలో ఏఐటిసి ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించనున్నట్లు దర్శి నియోజకవర్గం ఏఐటీసీ ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు ఆర్డబ్ల్యూఎస్ వర్కర్స్ యూనియన్ నాయకులు సింగరకొండ శ్రీనివాసరావు మర్బుల్ అండ్ ట్రైలర్స్ వర్కర్స్ యూనియన్ నాయకుడు కాసిరెడ్డి ఒక సంయుక్త ప్రకటనలో తెలిపారు నాయకులు మాట్లాడుతూ ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు కురిచేడు రోడ్లో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద కార్మిక జెండాను రాష్ట్ర ఏఐటీసీ అధ్యక్షుడు ఆవులపల్లి రవీంద్రనాథ్ ఆవిష్కరించి అనంతరం కార్మిక సంఘాల ర్యాలీని ప్రారంభిస్తారని వారు తెలిపారు అక్కడి నుండి ర్యాలీ బయలుదేరి బస్టాండ్ సెంటర్ లో పొదిలి రోడ్ లో అద్దంకి రోడ్ లో సిపిఐ కార్యాలయం వద్ద ఏఐటిసి జెండాను ఆవిష్కరిస్తూ ఎన్ఎస్పి కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ వరకు కొనసాగుతుందని తెలిపారు ఈ మేడే కార్యక్రమానికి ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘాల అందరూ పాల్గొని చేపృదం చేయాలని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్కే సుబాని ఏసురత్నం అంకాల బాబు తదితరులు పాల్గొన్నారు ఏఐటీసీ అనుబంధ కార్మిక సంఘం మొత్తం ఈ యొక్క కార్యక్రమం కాజ్ ఈ యొక్క మీడియా కార్యక్రమం చేపట్లు చేయాలని అలాగే కార్మికులందరూ ఉదయం ఎన్ని నెల ఆర్డర్ ఆర్డబ్ల్యూస్ కార్యాలకి రావాల్సినగా మనం చేస్తున్నాం